ఒకప్పుడు ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో మహమ్మారి వ్యాధులు, కీటకాలు మరియు దుష్ట శక్తులు ప్రజలను చాలా ఇబ్బంది పెట్టేవి. ప్రజలు చాలా భయపడేవారు. ఆ గ్రామ ప్రజలు భయంతో జీవించలేని స్థితికి వచ్చారు. అప్పుడే గ్రామ పెద్దలు, పూజారులు కలిసి ఒక చెట్టు కింద దేవతను ప్రార్థిద్దాం, మనం మన గ్రామాన్ని రక్షించు అమ్మ అని ఆ దేవతని వేడుకుంటారు అందరు కలిసి. ఒక రాత్రి పూజారికి స్వప్నంలో ఎర్ర రంగు వస్త్రం ధరించిన ఒక అమ్మవారు దర్శనమిచ్చి ఇలా పూజారితో చెబుతుంది, నేను ఎర్రపోచమ్మని, ఈ గ్రామాన్ని చెడు శక్తుల నుండి, వ్యాధుల నుండి కాపాడుతాను. నాకు గుడి కట్టండి, ప్రతి సంవత్సరం మీరు జాతర జరపండి. మీ ఇలా చేస్తే పిల్లలను, గ్రామాన్ని అందరినీ చల్లగా చూసుకుంటూని మాయమైపోతుంది. మరుసటి రోజు గ్రామస్తులు ఆ స్వప్నం గురించి తెలుసుకొని ఆనందంతో గుడి కట్టేశారు. ఆ రోజు నుండి గ్రామంలో వ్యాధులు, దుష్టశక్తులు తగ్గిపోయాయి. ప్రజలు ప్రతి సంవత్సరం ఆ అమ్మవారికి ఎర్ర బట్టలు, నైవేద్యం, బోనాలు మరియు మేక పూజలు చేసి జాతర చేసేవారు. ఎర్రపోచమ్మను గ్రామ రక్షగా దేవతగా గౌరవించి ఆమెలో తమ భక్తిని చూపుతారు. ఈ విధంగా ఇలా మనం ప్రతి గ్రామంలో మన గ్రామ దేవతను ప్రతి వారం లేదా ప్రతి నెల సంవత్సరంగా పూజలు చేస్తూ మన గ్రామాన్ని ఆ గ్రామ దేవత కాపాడుతూ ఉంటుంది. ఇప్పుడు మన ఈ వీడియోలో ఎర్రపోచమ్మ గురించి తెలుసుకుందాం. ప్రతి గ్రామంలో కూడా మనకు రక్షణగా ఉండేది మన గ్రామ దేవతనే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, మగాలమ్మా నీ మొక్కు తీర్చుకుంటా.